అందరికీ నమస్కారం. చాలా చిన్నవాడు చాలా పెద్ద పని చేశారు అని అన్నారు. పాంప్లెట్లో కూడా నా పేరు సైజ్ చిన్నగా ఉంది. బహుశా అది దాన్నే సూచిస్తుందో ఏమో నాకు తెలియదు. కృతజ్ఞతలు. అయినా విషయం ఏమిటి అని అంటే, సాహిత్యంలో సాహిత్య విమర్శలో ఒకేసారి రెండు రచనల్ని ఎన్నుకోవడం అనేది ఏమిటి అని అంటే, సాహిత్య విమర్శకుడికి రచన లేకపోతే విమర్శ లేదు. కాబట్టి సృజనాత్మక రచయితలకి ఒకడికి ఒకే పురస్కారం ఇచ్చినా పర్వాలేదు, కానీ విమర్శలో అతను ఇంకొకటితో చేరితే కానీ విమర్శ బయటికి రాదు. కాబట్టి అది రెండింటిని సూచిస్తుందేమో అని నేను అనుకుంటూ ఉన్నాను. రెండు చక్రాలే. రెండు చక్రాలను గురించి మొట్టమొదటిసారిగా ఫేస్బుక్లో పరిచయం చేసింది కూడా మా మిత్రులు కేపీ అశోక్ కుమార్ గారే. సాహిత్యంలో రెండు చక్రాలు పేరుతో దిక్చక్రం షట్చక్రం అని ఒక చిన్న ఫేస్ రాశారు అశోక్ కుమార్ గారు.
మాకు చక్రవర్తి కూడా ఉన్నాడు కదా, చక్రాలు కూడా ఉన్నాయి, ఇక్కడ చక్రం ఉంది.
నే సరే, నేను పెట్టుకున్న కారణం చక్రం అనేటటువంటిది. సరే, కారణాలు ఏమున్నా, పుస్తకానికి పెట్టుకున్న కారణాలు ఏమున్నా, ఇంతకుముందే ముఖ్య అతిథి గారు ప్రస్తావిస్తూ ప్రేరణనిస్తాయి, ప్రోత్సాహాన్ని ఇస్తాయి అని. ఎప్పుడూ సాహిత్య విమర్శకుడిగా మాత్రమే పనిచేస్తున్నటువంటి నాకు ఏదో సందర్భంలో ఇట్లాంటి పురస్కారాలు మరింత పని చేయటానికి, ఇంకో నాలుగు విషయాలు నలుగురితో పంచుకోవటానికి, ఇంకా ప్రేరణాత్మకంగా ఏదైనా చేయటానికి ఒక చర్నాకోలలాగా పనిచేస్తుంది. నేను ఇంకా జాగ్రత్తగా బాధ్యతగా పనిచేయాలి అని చెప్పటానికి పనిచేస్తుంది అని నమ్ముతూ ఈ అవార్డుని ఈ సంవత్సరానికి, పోయిన సంవత్సరం కూడా నేను అప్లై చేయవల పంపిస్తాను అని చివరి నిమిషం దాకా అనుకున్నాను, పంపించలేదు. అప్పుడు కేపీ అశోక్ కుమార్ గారు, గుడిపాటి గారు వీళ్ళంతా నువ్వు పంపించాల్సింది కదా, పంపించాల్సింది కదా అని రెండు మూడు సార్లు అన్నారు. లేదు సార్ కానివ్వండి, ఎందుకు మనం అన్నట్టుగా అంటే, లేదు లేదు పంపించు పంపించు అని ఒకటి రెండు మూడు సార్లు అన్నారు. బహుశా నన్ను ఇంత గట్టిగా పంపించు అని మిగతా విమర్శ గ్రంథాలు రాసినటువంటి మిత్రులు ఎవరైనా ఉండుంటారు. వాళ్ళు పంపించకపోవటం వల్ల బహుశా నా గ్రంథం ముందుకు వచ్చిందేమో, అంత మంచి పుస్తకాలు కూడా ఏమైనా ఇక్కడికి రాకుండా ఉన్నాయేమో అని నమ్ముతాను. వచ్చినంత మాత్రాన ఇది మంచి పుస్తకం అని కాదు, వచ్చిన దాంట్లో మంచి పుస్తకం. మనకంటే మంచి విమర్శ గ్రంథం ఎవరైనా చాలా పెద్దవారై ఉండవచ్చు రాసిన వారు, నేను పంపించటం ఎందుకు, కొత్త తరానికి ఉండని అనేటటువంటి భావన కూడా వారికి కలిగి ఉండవచ్చు. అలా కలిగి ఉన్నటువంటి విమర్శక మిత్రులందరికీ నమస్సులు అర్పిస్తూ ఈ అవార్డుని ఈ సంవత్సరానికి గాను ప్రకటించినటువంటి పీచర సునీతారావు గారి బృందానికి, నిర్వాహక బృందానికి, న్యాయ నిర్ణేతలకు అందరికీ కూడా సాదరంగా కృతజ్ఞతలు అర్పిస్తూ ముగిస్తున్నాను. Thank you.